శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి శ్రీనారాయణీ నమోస్తుతే. గాజులరామారంలో విరాజిల్లుచున్నటువంటి అమ్మ చిత్తారమ్మ తల్లి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరముకు 51 సంవత్సరము. ఈ సంవత్సరంలో జనవరి 23 నుంచి 30 తారీఖు వరకు అమ్మవారి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. నిన్న 23 నుంచి నిన్న అమ్మవారి యొక్క జాతర ప్రారంభమైంది. నిన్న ఉదయము 6 గంటలకు అమ్మవారికి అభిషేక కార్యక్రమం, తర్వాత గణపతి హోమము, పుణ్యాహవాసన, పంచగవ్య ప్రార్థన, తర్వాత ఋత్వికరణము, అమ్మవారి యొక్క అగ్ని ప్రతిష్టాపన, ఆవాహి దేవత యొక్క హోమ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇక 24 ఈరోజు అమ్మవారికి చండీ హోమము, తర్వాత పూర్ణాహుతి నిజస్వరూపమైనటువంటి అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఇక ముఖ్యమైనటువంటి రోజు 25 రోజు అమ్మవారికి ముఖ్యమైనటువంటి జాతర. ఆ అమ్మవారికి ఉదయము 3 గంటలకు పంచామృత పంచరసాలతో అభిషేక కార్యక్రమము, 4 గంటలకు అమ్మవారి యొక్క విజయ దర్శనము, 9 గంటల నుంచి అమ్మవారికి బోనములు ఒడిబియ్యములు సమర్పణ, సాయంత్రము 6 గంటలకు అమ్మవారికి గాజులరామారం గ్రామం నుంచి మహంకాళ దేవాలయం నుంచి చిత్తారమ్మ వరకు రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇక 26 నాడు అమ్మవారికి గావురంగము భవిష్యవాణి, 27, 28, 29 ఈ 3 రోజుల పాటు అమ్మవారికి సామూహికంగా కుంకుమార్చన సేవా కార్యక్రమాలు. ఈ 6 రోజులు అమ్మవారికి పోసినటువంటి ఒడిబియ్యాన్ని 30 తారీఖు నాడు అమ్మవారికి అన్నంగా వండి భక్తులందరికీ కూడా అన్న సంతర్పణతో ఈ యొక్క జాతర బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. స్వస్తి.
వాళ్ళు కూడా రోజు వచ్చి ఇక్కడ రిక్కి నిర్వహిస్తూ ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని వాళ్ళు ఎక్కడెక్కడైతే ఈరోజు మన జీడిమెట్ల సిఐ గారు ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడైతే రూట్ మ్యాప్ ఉందో ఆ ప్రకారం బండి ఎవరికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి పెట్టడం జరిగింది. కాబట్టి పోలీసు వాళ్ళు కూడా చాలా మంచి చర్య ఈ యొక్క చిత్తారమ్మ టెంపుల్ మీద ప్రజలకు ఇబ్బంది కూడా తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలియజేస్తూ, అమ్మవారి దగ్గర ఒకటే ప్రత్యేకత ఉంది, ఏ భక్తుడైనా సరే అమ్మ నాకు ఇది కావాలి అంటే ఆ అమ్మవారు తల్లి చిత్తారమ్మ తల్లి ఇస్తుందని చెప్పేసి అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి వేల సంఖ్య నుంచి లక్షలాది జనం వస్తున్నట్టే అమ్మవారి ఆశ అని చెప్పి, అదేవిధంగా మా గ్రామారం గాజుల రామారం గ్రామస్తులందరూ కూడా మరి మేడ్చల్ జిల్లా ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో వాళ్ళు చేసుకున్న వృత్తులన్నీ కూడా బాగుండాలని చెప్పేసి నేను అమ్మవారిని చిత్తారమ్మ వారిని కోరుకుంటున్నాను.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.